ఒంటరితనం. ఒంటరితనం అంటే నీకు భయమేస్తుందా? నీకు తోడు ఎవరు లేరు అనుకుంటున్నావా? అయితే నీకు తోడు లేకపోయినా దేవుడు నీతో ఉన్నాడని తెలుసుకో. మనలో చాలామంది జీవితంలో ఏదో సమయంలో ఒంటరితనం అనుభవిస్తాం. కుటుంబం లేదు, మిత్రులు దూరం అవుతారు, మనసు ఖాళీగా మారుతుంది. కానీ బైబిల్ ఏమంటుందో వినండి. దేవుడు ఒంటరిని గృహవాసిగా చేయుచున్నాడు. నీవు భయపడకుము, నేనున్నాను. అంటే నీవు ఒంటరిగా ఉన్నప్పుడే దేవుడు మరింత దగ్గరగా ఉన్నాడు. ఆయన నీ కన్నీటి ప్రతి బొట్టును చూచాడు, నీ మౌనపు విలాపాన్ని విన్నాడు. ఈరోజు నీ ఒంటరితనాన్ని దేవునితో మాట్లాడే సమయంగా మార్చుకో. ఆయన నీతో మాట్లాడడానికి ఎదురు చూస్తున్నాడు. నీ ఒంటరితనాన్ని దేవుడు సమీపంగా మారిస్తే అది శిక్ష కాదు, ఆశీర్వాదం అవుతుంది.